మనం ఇవాళ అరటికాయ ఫ్రై చేసుకుందామండి. అరటికాయలని చక్కగా చెక్కు తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి ముక్కల కింద. నేను లైట్గా సాల్ట్ వేసుకుని అందులో ఇవి వేసుకున్నానండి. ముక్కలు నల్లబడకుండా ఉంటాయి, చూసారు కదా, ఇలా తెల్లగా ఉంటాయి చక్కగాను. సో ఇప్పుడు మనము ఒక తవా పెట్టుకుందామండి. నేను చక్కగా మనకి ఇత్తడి తవా ఉంటుంది కదా, అది తీసుకున్నానండి. అందులో ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకుని నేను ఏం చేశానంటే ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ పెట్టుకున్నానండి. నేను ఒక 3 బనానాస్ కట్ చేసుకున్నాను. ఇవి 3 బనానాస్. సో నేను ఆయిల్ ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది చూసారు కదా, పొగ వస్తుంది. ఇప్పుడు అందులో పావు స్పూన్ మినపప్పు, పావు స్పూన్ ఆవాలండి, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. చూసారు కదా, పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకున్నానండి. తొందరగా హీట్ ఎక్కిపోతుంది కదండి, కొంచెం జాగ్రత్తగా వెంట వెంటనే వేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో నేను రాబాను ముక్కలు వేసేసుకుంటున్నానండి. హీట్ ఎక్కడం లేట్ అవుతుంది కానండి, హీట్ ఎక్కాక తొందరగా వేగిపోతాయి మనకి. చూసారు కదా, ముక్కలన్నీ ఇలా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి చక్కగా నీట్గాను. ఇప్పుడు మనం ఇందులో ఒక అల్లము, ఒక చిన్న పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక అల్లము చితక కొట్టుకుని వేసుకోవాలండి. చూసారు కదండి, అల్లం పచ్చిమిరపకాయ చితక కొట్టుకున్నది అలా వేసుకోవాలి. దాని మీద వేసుకుని మనం కలుపుకోవాలండి. ఇది వేగుతూ ఉంటుంది కదా, ఈ లోపల మనం ఏం చేయాలంటే ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, అలాగే ఉప్పు వేసుకోవాలండి. వేసుకుని మనం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కొంచెం పసుపు యాడ్ చేసుకుందామండి. చూసారు కదండి, ఉప్పు పసుపు రెండు యాడ్ చేశాను. బాగా కలుపుకోవాలండి. కలుపుకుని చక్కగా మనం సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకోవాలండి. ఒక్క చుక్క అంటే ఒక చుక్క వాటర్ యాడ్ చేసుకుందాము మనం లైట్గా, ఎందుకంటే రా బనానా డైరెక్ట్ వేస్తాం కదండి, తొందరగా మగ్గుతుంది. లేతగా ఉంటే డైరెక్ట్ అలా వేసుకోవచ్చండి. కొంచెం ముదురుగా ఉంది అంటే బాగా పెద్ద రా బనానా అయితే కనుక బాగా తొక్క దీనిగా వచ్చింది అయితే మనకి ఉడకడం లేట్ అవుతుంది కదా, మళ్ళీ మాడిపోతుంది. అందుకని ఒక చుక్క అంటే ఒక చుక్క నీళ్ళు యాడ్ చేసుకున్నాము. చూసారు కదండి, నేను ఒక స్పూన్, మహా అయితే 2 స్పూన్లు యాడ్ చేసి ఉంటాను, అంతే సరిపోతాయండి. అంతకన్నా ఎక్కువైతే మళ్ళీ బాగోదు. సో యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద లిడ్ పెట్టేసుకుని మనము మగ్గనిద్దామండి. ఒక 15 మినిట్స్ మగ్గనివ్వాలి.
ఒక 15 మినిట్స్ మగ్గనిద్దామండి. చూసారు కదండి, లిడ్ తీసుకుని ఒకసారి కదుపుకోవాలి మనం. సారీ, చూసారు కదండి, ఇలా నీట్గా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒకసారి హైలో పెట్టుకుని మనం తీసేస్తే కుక్ అయిపోయిందండి. చూసారు కదా, ఒక సైడ్ అంతా చక్కగా నీట్గా బర్న్ అయ్యాయి. బర్న్ అంటే అదే బాగా రెడ్గా డీప్గా ఫ్రై అయ్యాయండి. ఒక సైడ్ అంతా చక్కగా మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా అయిపోయిందండి ఆల్మోస్ట్. తీసుకుని మనం ఏం చేయాలంటే కొంచెం పులుపు ఇష్టమైన వాళ్ళైతే లెమన్ పిండుకోవచ్చండి, లేదంటే ఇలాగే తినేయచ్చు. యాక్చువల్గా ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది. లేదు మాకు చిన్న పులుపు కావాలి అనుకుంటే చిన్న లెమన్ జ్యూస్ పిండుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. చూసారు కదా, raw banana fry ready. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దండి, చాలా యమ్మీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you. Thank you. చూసారు కదా, అయిపోయింది, యమ్మీగా ఉంది కదా, వావ్. Thank you. Like చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you.